ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మరియు దేవుని భక్తులైన వారిని కూడా ఆయన కాపాడుతానని వాగ్దానము చేచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును అన్న వచనము ప్రకారము ఆయన తన నమ్మకమైన భక్తుల పాదాలకు రక్షణను కల్పిస్తాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని ఈరోజు మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషముగా ఉన్నది. అలాగుననే దేవుడు మీ పాదాలను కాపాడుతాడు. తద్వారా ఎటువంటి హాని మిమ్మల్ని జయించలేదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇలా అనుకొనుచుండవచ్చును, నేను ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలు మరి పరిస్థితులు నన్ను నాశనము చేయడానికి వస్తున్నాయి, అపవాది నన్ను మృంగివేస్తుందని నేను తలంచున్నాను, దీన్ని నేను భరించలేను అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును. అయితే దిగులు పడకండి. ఎందుకంటే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మీరెంతో దుఃఖాన్ని ఎదుర్కొంటున్నారు. కానీ దేవుడు మిమ్మల్ని ఈరోజు కాపాడబోతున్నాడు. తద్వారా ఏదియు మిమ్మల్ని జయించలేదు. పరిశుద్ధ లేఖన భాగాలలో మనము చదివినట్లయితే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ వాగ్దానము మన జీవితాలలో నెరవేరాలంటే మహోన్నతుని చాటున మనము నివసించాలి. సర్వశక్తుని నీడను విశ్రమించాలి. ఆయననే ఆశ్రయముగా మనము కలిగి ఉండాలి. ఆయనే మన కోటై ఉండాలి. ఆయననే మనను రక్షించే సమర్థుడని మనము దృఢమైన విశ్వాసమును కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన మీకు తోడుగా దూతను కాదు, దూతలను పంపుతాడు. ఒక దూత ఒక రాత్రిలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేస్తుంది. అంతటి శక్తివంతమైన దూతలను ఆయన మీకు తోడుగా పంపుతున్నాడు. సాతాను ఎంతటి వాడిగల బాణములను మీ పైకి విసిరినా అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. ప్రియులారా, కాపాడే దూతలు మీ వెంట ఉన్నారు. ఆయన నీడను ఈరోజు మీరు విశ్రమించి చూడండి. దేవుని వాగ్దానము మీ స్వంతమవుతుంది. మీ జీవితము ధన్యమవుతుంది. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు దేవునికి ఎలాగున మొరపెట్టాడో పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆ ముళ్ళును పౌలు నుండి తీసివేయమని ముమ్మారు పౌలు ప్రభువును వేడుకున్నాడు. అందుకు పౌలు, కాని ఆయన నాతో అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము ఎంతకాలము బాధపడాలి? ఈ నొప్పిని నేనెంతకాలము అనుభవించాలి? విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును అని చెప్పెను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అదే విధముగా ఏడుస్తూ ఉండవచ్చును. ప్రభువా, నేనెంతకాలము బాధపడాలి? ఎంతకాలము శ్రమలను అనుభవించాలి? ఎంతకాలము సంతానము లేకుండా గొడ్రాలిగా ఉండాలి? ఎంతకాలము ఉద్యోగము లేకుండా ఉండాలి? ఈ నొప్పిని నేనెంతకాలము అనుభవించాలి? నేనెంతకాలము ఈ మార్గము ద్వారా వెళ్ళాలి? మీరు దానిని నా నుండి తీసివేయవచ్చును కదా అని మీరు దేవునికి మొరపెట్టుచూ ఉండవచ్చును. ప్రియులారా, దేవుడు ఈరోజు మీ మొరను వింటాడు. ఆయన మీకు జవాబును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దేవునిని నమ్ముతున్నప్పుడు మన జీవితంలో ఈ పరిస్థితుల ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. కానీ మనము నిర్మూలము కాలేము. యేసు క్రీస్తు ప్రభు చెప్పినట్లుగా మనమొక నిరీక్షణను కలిగి ఉన్నందున అపవాది మనలను మృంగివేయడానికి దేవుడు అనుమతించడు. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పినట్లుగానే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు లేకుండా మనమెవరం.
దేవుడు లేకుండా మనమేమీ చేయలేము. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునిపై మరి ఆయన వాగ్దానాలపై మీ దృష్టిని కేంద్రీకరించినప్పుడు ఈ లోక విచారము, దుఃఖము లేదా అనారోగ్యము మీ దృష్టిలో ఒక గొప్ప విషయముగా అనిపించదు. అంతకంటే ఈ లోకములో ఏదియో గొప్పదిగా కనబడదు. మీరు దేనినైనను సర్వసాధారణముగా జయించగలుగుతారు. ఏదియో మిమ్మల్ని జయించని విధముగా ఆయన మిమ్మల్ని మరి మీ పాదములను తొట్రిల్లకుండా కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కాపాడుతాడు. మరియు ఆయన మీ బలహీనతలో తన శక్తి పరిపూర్ణముగా ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను దృఢపరచుకున్న అట్టి కృపా ధన్యత దేవుడు ఈ పరిశుద్ధ దినము ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ పరిశుద్ధ దినము మిమ్మల్ని స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేము నిన్ను నమ్ముచున్నాము కాబట్టి మేమెన్నో బాధలు మరియు హింసలను అనుభవిస్తున్నాం. అయ్యా, నీ కృప చాలునని నీవు మాకు వాగ్దానము చేసి ఉన్నావు కాబట్టి దేవా, నీ కృపచేత మమ్మల్ని విడిపించుము. మా నిరీక్షణ అంతయు నీ మీద మాత్రమే ఉండునట్లుగా మాకు సహాయము చేయము. దేవా, మేమెదుర్కొంటున్న క్లిష్టమైన పరిస్థితుల నుండి నీవు మాత్రమే మమ్మల్ని రక్షించగలవు. ప్రభువా, నీ నమ్మకమైన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడదనని నీవు వాగ్దానము చేశావు కాబట్టి మమ్మల్ని నీ కనుపాప వలె కాచి కాపాడుము. ఈ లోకములో ఎటువంటి హాని మరి ప్రమాదము మాకు సంభవింపకుండా కాచి కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి క్షేమకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, వ్యవసాయ పనులు ప్రారంభించుకున్నటకు సిద్ధపడుచుండగా కావలసిన ఆర్థిక వనరులను బిడ్డలకు అనుగ్రహించి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, దుఃఖము, ఆయాసము, లేమి, అంధకార సంబంధమైన ప్రతి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.